చెప్తారు. ఇంకా గట్టిగా అడిగితే మీ ప్రాంతం పేరు చెప్తారు. ఇంకా గట్టిగా అడిగితే you have no doubt, no words to telling anything. ఎవ్వరు కూడా నేను ఒక చైతన్యం అని కూడా చెప్పరు, అవునా కదా? మీ పేరు చెప్పిళ్ళు అంటే మీకు ఊహ వచ్చిన తర్వాత నీకు జ్ఞప్తికి వచ్చింది, నువ్వు చెప్పేసి చెప్పేసుకుంటూ వస్తూ ఉంటున్నావు. What ever before, దాని ముందు జరిగింది ఏమైనా చెప్పగలుగుతారా? ఏమీ లేదు. అంటే ఏం చెప్తున్నాము అని అంటే, నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపో నశోచయతి మారుతః అనండి. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోచయతి మారుతః.
నయనం చిందంతి శస్త్రాన్ని నయనం దహతి పావకః నచైనం మారుతః.
దీని శ్లోకం యొక్క అర్థం అందరికీ తెలుసు, అందరికీ తెలుసు కదా. ఏంటి?
తెలియదు.
నైనం చిందంతి శస్త్రాన్ని అంటే నైనం అంటే ఆత్మ, చిందంతి అంటే శస్త్ర, చిందంతి శస్త్రాన్ని అంటే ఆత్మను శస్త్రము ఛేదింపలేదు, ఆత్మను అగ్ని కాల్చలేదు, ఆత్మను నీరు తడపలేదు, ఆ ఆత్మను వాయువు ఆర్పివేయను లేదని దీని యొక్క ఎసెన్స్ అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు మనం చూద్దాం ఆత్మ ఎక్కడున్నది? భూమి లోపల ఉన్నదా?
లేదు.
లేక ఆకాశం పైన ఉన్నదా? లేక ఇంకొక తిరుపతి యొక్క ఎక్కడన్నా గుహలో దాగి ఉన్నదా? లేకుంటే జ్యోతిర్లింగాలలో దాగి ఉన్నదా?
లేదు.
హిమాలయ పర్వతాలలో ఉందా? ఎక్కడున్నది ఆత్మ?
మనలో ఉంది.
మనలో.
గట్టిగా అనండి.
మనలో ఉన్నది.
గట్టిగా.
మనలో ఉన్నది.
ఆత్మ ఎక్కడున్నది?
మనలో ఉన్నది.
మన లోపల ఉన్నది. సో మనం ఏమని బ్రతుకుతున్నాము? కమ్ here. ఏమని బ్రతుకుతున్నాం అనేది ఇక్కడ ఇంపార్టెంట్, అవునా కదా?
అవును.
ఆత్మ మన లోపల ఉన్నదని అందరికీ తెలుసు, కానీ ఏ భావనతోని బ్రతుకుతున్నాము? మీరేంటి అంటే, ఆ, మీరు మీ పేరేం పేరు అన్నారు?
రూపేష్.
రూపేష్ అన్నారు. What about your self? ఏంటి అంటే నేను రూపేష్, నేను పురుషుణ్ణి అని అంటారు. మీ అమ్మ నాన్నల పేరు అంటారు. ఇంకా చెప్తే నాకు ఇంత ఆస్తి ఉన్నది అంటారు, అక్కడ ఫ్లాట్ ఉన్నది అంటారు. ఇక్కడ అంతకు మించిగా మీకు రాదు. ఎందుకు అంటే మీకు జ్ఞప్తికి లేదు, మీకు ప్రజ్ఞ ఉదయించలేదు. అందరు ఇదే సమాధానం చెప్తారు కదా. అంటే ఏం చెప్తున్నాము అంటే ఆత్మను శస్త్రము ఛేదించలేదు, ఆత్మను అగ్ని, ఇది ఈ గొప్ప క్వాలిటీస్ అని దేనికి ఉన్నాయి?
ఆత్మకు.
సో దీనికి ఆపోజిట్ క్వాలిటీస్ ఉండేది ఏంటంటే శరీరం.
శరీరం.
సో దీన్ని శస్త్రము ఛేదించుతుంది, అగ్ని కాల్చుతుంది, వాటర్ తడుపుతుంది, ఎయిర్ అనేది మొత్తం మనల్ని ఎవాపరేట్ చేస్తూ ఉంటాడు, అంటే మొత్తం శుష్కింపజేస్తుంది అన్నట్టు.
అవును.
చూడండి, మనం ఒకటి బ్రతుకుతున్నది ఇంకొకటి, క్వైట్ ఆపోజిట్. ఆత్మకు జననం లేదు, మరణం లేదు. శరీరానికి ఎన్నో జననాలు, ఎన్నో మరణాలు,
జన్మం ఉన్నది, మరణం ఉన్నది.
అవును.
అవునా కదా?
అవును.
ఆత్మకి ఏదీ లేదు. అది సృష్టి ఆది అంత ఎట్లున్నదో అంతమయం అంత కట్టినట్టు కొన్ని యుగ యుగాలు అది సర్వకాల సర్వ వ్యవస్థలలో దేదీప్యమానంగా వెలుగుతూనే ఉంటా అంటది. It it is completely opposite. ఇప్పుడు మనం ఏమైనా బ్రతుకుతున్నాము, శరీరం అనేది బ్రతుకుతున్నాం. దీని యొక్క క్వాలిటీ చూడండి. దీనికి మరణం ఉన్నది, ప్రాణభయం ఉన్నది, దీనికి జెండర్ ఫీల్డ్స్ ఉన్నది, అందం ఉన్నది ఎక్కువ ఉన్నది, అందం లేని లేకున్న, డబ్బు ఎక్కువ ఉన్నది, డబ్బు తక్కువ ఉన్నది, దీనికి అనారోగ్యాలు చూడండి ఎన్ని దరిద్రాలు ఉన్నాయి ఇక్కడ.
మనం బ్రతికేది ఎట్లా? శీర్షాసనం వేస్తున్నామా వేయట్లేదా?
Yes.
మన యొక్క నిజస్థితికి శీర్షాసనం వేసి బ్రతుకుతున్నామా బ్రతకట్లేదా?
Yes. Yes.
మనం అంతా యోగా మాస్టర్స్ అన్నట్టు. శీర్షాసనం అంటే రివర్స్, మన యొక్క ఉనికికి రివర్స్గా బ్రతుకుతున్నామా బ్రతకట్లేదా? ఇప్పుడు మనం ఏం చేయాలి? స్పిరిచువాలిటీకి ఎందుకు వచ్చేది? రివర్స్ బ్రతుకుతే ఏంటి, అన్ని రివర్స్గా కనిపిస్తూ ఉంటా అంటే. రివర్స్గా అంటే అసలు ఈ అనారోగ్యం ఏంది, ఈ తలకాయ నొప్పులు ఏంది, అసలు జీవితాలు తొందర తెలుస్తలేదు, పరమార్థం తెలుస్తలేదు. రివర్స్గా చూస్తే ఇదంతా రివర్స్ కనిపిస్తుంటుంది, స్ట్రైట్గా చూస్తే స్ట్రైట్గా అవుపిస్తుంది. ఎందులో నుంచి చూస్తున్నావు? ఆత్మలో నుంచి దర్శిస్తే అంతా నీకు సత్యమేందో నీకు గోచరిస్తుంది. శరీరంలో నుంచి చూస్తున్నావు, ఈ క ఈ భౌతిక నేత్రాలతో నీకేంటి, వీళ్ళు పురుషులు, వీళ్ళు స్త్రీలు, వీళ్ళు ఎక్కువ వాళ్ళు, వీళ్ళు తక్కువ కులము, ఎక్కువ క్యాస్ట్, ఇట్లాంటి యొక్క ఇట్లాంటి విరుద్ధయే కదా ఇక్కడ ఉన్నాయి.
ఉమ్. అబ్బా, గ్లాస్ నేను చూస్తావా?
ఇప్పుడు మనం బ్రతుకుతున్నాము అంటే ఈ ఈ సొసైటీలో ఇవే ఉన్నాయి కదా, ఇంతకు మించి అయితే లేవు కదా.
కాదు కాదు, ఆ, ఉమ్.
అన్నిటికంటే ఎక్కువ డబ్బు ఉంటే వాళ్ళు గ్రేట్ అన్నట్టు, తక్కువ ఉంటే ఎక్కువ పేరు ప్రతిష్టలు ఉంటే ఎక్కువ అన్నట్టు. సో మనం కూడా అట్లనే బ్రతుకుతూ ఉంటాం. ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, ఇప్పుడు స్పిరిచువాలిటీ మనకేం చెప్తుంది అంటే, మనం శరీరం కాదు, మనము ఆత్మలము అని చెప్తుంది.
ఆత్మ.
శీర్షాసనం ఇక వేయద్దు. ఇక ఇంట్లో ఇందులోకి రాకముందు శీర్షాసనం వేసినాం, ఇక్కడ నుంచి శీర్షాసనం తీసేసి మన నిజ స్వరూపంతో మనం బ్రతకాలి.
వెయ్యి
మన నిజ స్వరూపంతో మనం బ్రతకాలి అని అంటే ఆత్మభావన ఉదయించాలి. ప్రతిరోజు ధ్యానం చేస్తున్నాం. దేనికి ధ్యానం చేస్తున్నాం? ఎందుకు ధ్యానం చేస్తున్నాం? దేనికి చెప్పండి, దేని ఎందుకు ధ్యానం చేస్తున్నాం?
ఆరోగ్యంగా జీవించడానికి.
ఆరోగ్యం. మీరు ఇంకా చెప్పండి.
పీస్ఫుల్గా ఉండేవాళ్ళు. ఆత్మ సోల్తో కనెక్ట్ కావడం.
మనం
ఇంకా ఇంకా ఎందుకు అనంటే ఎందుకు అనంటే యా మనల్ని మనం తెలుసుకోండి గట్టిగా క్లాప్స్.
మన మనల్ని మనం తెలుసుకోవడానికి.
రైట్. ఎందుకు అనంటే మన మనము మన యొక్క ఉనికిని కోల్పోయిన మనం మన ఉనికిని కోల్పోయి ఏదో మామూలు జీవిలాగా బ్రతుకుతూ ఉంటాడు. స్పిరిచువాలిటీ మనకి ఏం చెప్తుందంటే నువ్వు శరీరం కాదు, నువ్వు ఆత్మ అంటుంది. అందులోకి మనం ప్రయాణం చేయాలని ప్రయత్నిస్తున్నాం. సో ప్రయత్నించే క్రమంలో మనకి ఏం అడ్డున్నది అంటే మనస్సు అడ్డున్నది. సో మనస్సు అంటే ఏంటంటే చిన్నప్పటి నుంచి వెళ్ళి మనం పెరిగినటువంటి వాతావరణం నుంచి వెళ్ళి మనం ఇది మీ పేరు, ఇది మనకి ఇది తల్లిదండ్రులు వీళ్ళు, మన చుట్టాలు వీళ్ళు, మనం ఇట్లనే బ్రతకాలి, పెళ్ళి అయిన తర్వాత ఏం ఇవన్నీ కూడా ఒక ప్రోగ్రామ్ లాగా నిన్ను బంధించి బంధించి వేయబడ్డాయి అన్నట్టు. సో దీన్ని శూన్యం చేసుకోవడం గురించి ధ్యానం. మనస్సును ఎప్పుడైతే మనం శూన్యం చేస్తామో మనస్సును ఎప్పుడైతే మనం శూన్యం చేస్తామో లోపల ఉన్నటువంటి మనం నిజమైనటువంటి స్థితికి మనం కనెక్ట్ అవుతూ ఉంటాం అన్నట్టు. మన మన సోల్కి మనం కనెక్ట్ అవుతాం. సో మనస్సును శూన్యం చేసే ప్రక్రియనే ధ్యానము. మన ఏవ మనుష్యానం కారణం బంధమోక్షే. బంధానికి కానీ మోక్షానికి కానీ మనస్సే కారణమై ఉన్నది. బంధానికి కానీ మోక్షానికి కానీ మనస్సే కారణమైంది. మనస్సును ఎప్పుడైతే నువ్వు శూన్యం చేస్తావో మిగిలింది మొత్తం మోక్షమే. మరి మనస్సు అంటే ఏంటి? What is the మనస్సు? మనస్సు అన్న మైండ్ అన్న రెండు ఒకటే. మనస్సు అంటేనేమో తెలుగు వర్డ్, మైండ్ అంటేనేమో ఇంగ్లీష్ వర్డ్.
The complex of mind five tools: శబ్ద, స్పర్శ, రూప, రసగంధ. Thoughts, feelings, emotions, images and taste, some taste. వీటన్నిటితో ఈ ఫైవ్ టూల్స్తోనే మనకు మైండ్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. చెప్పండి, ఇప్పుడు మీరు నా మైండ్ బాగాలేదు అని అంటారు, అసలు మీ మైండ్లో ఏముంటుంది ఒకసారి కనుక ఆలోచిస్తే ఫస్ట్ మీ ఫ్యామిలీ ఉంటుంది, మీ హస్బెండ్ ఉంటారు, మీ మేడం ఉంటారు, మీ పిల్లలు ఉంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీ సర్స్ ఉంటారు, మీ లక్ష్యాలు ఉంటాయి, మీ గోల్స్ ఉంటాయి. ఇదే మీ టేస్ట్ నచ్చినటువంటి ప్లేసెస్ ఉంటాయి, నచ్చినటువంటి ఫుడ్. అంటే శబ్ద, స్పర్శ, రూప నీ సెన్సార్గానికి సంబంధించినటువంటి దానికి తోని మాత్రమే ఉంటూ ఉంటా.
భావం.
అంటే వీటిని ఎప్పుడైతే నువ్వు అర్థం చేసుకుని శూన్యం చేసుకోగలుగుతావో, శూన్యం శూన్యం వైపుకు నువ్వు ప్రయాణం చేస్తావో ఆత్మ సామ్రాజ్యంలోకి ఎంటర్ అవుతావు. సో ఆత్మకు ఏదీ లేదు. ఆత్మ ఆత్మ యొక్క కాన్షియస్ ఎట్లా ఉంటుంది అంటే ప్రతిదీ కూడా శక్తి స్వరూపంగానే మనకు కనిపిస్తూ ఉంటా ఉంటుంది. మనకు ధ్యానంతో పాటు అపారమైనటువంటి శక్తి కావాలి, అవునా కదా? అపారమైనటువంటి శక్తి ఎక్కడి నుంచి ఉదయిస్తుంది? అపారమైనటువంటి శక్తి ఎట్లా వస్తుంది? నువ్వు బ్రతికేదేమో మామూలు భావనతోని. అంటే ఏం మేనిఫెస్ట్ కావాలన్నా ఏదే కావాలన్నా మీ ఇంటెన్షన్ ఇంపార్టెంట్. మీ ఇంటెన్షన్ ఏం చెప్తుంది? శరీరం అంటుంది. అదే ఒక యోగీశ్వరుని యొక్క ఇంటెన్షన్ ఏమంటుంది? నీ శరీరం కాదు ఆత్మనంటుంది, అవునా కదా?
అవును.
కాబట్టి నువ్వు ఎట్లా అనుకుంటే అదే సిద్ధించుతుంది. యద్భావం
దా.
Law of attraction.
యద్భావం తద్భవతి. ఒక భిక్షగాడు రోజు బెగ్గింగ్ చేస్తూ ఉంటాడు, ఒక బాక్స్ పైన కూర్చొని. రోజు ఒక వ్యక్తి వన్ రూపీ వన్ ఇట్లా వేస్తూ ఉంటాడు. సో రోజు వేస్తూ ఉంటా అంటాడు, చూస్తూ ఉంటా అంటాడు, అరే రోజు ఈ పెట్టె మీద కూర్చొని అడుక్కుంటున్నా, అసలు ఆ పెట్టెలో ఏముంది ఒకసారి ఓపెన్ చేద్దామని చెప్పేసి అంటే నువ్వు జరుగు ఓపెన్ చేద్దామని ఓపెన్ చేస్తే దాంట్లో వజ్రాలు, వైడూర్యాలు, మణిమాణికాలు, సంథింగ్ లాట్ ఆఫ్ జ్యువెలరీ ఇవన్నీ ఉంటా ఉంటాయి అన్నట్టు. అది చూడకముందు అతని పరిస్థితి ఏంది?
బిచ్చగాడు బిచ్చగాడు.
బెగ్గింగ్. అది చూసిన తర్వాత మహాకోటీశ్వరుడు. మన పరిస్థితి మన పరిస్థితి మానవుల పరిస్థితి అందరి కూడా ఇంతే. People are begging for the sensual pleasures. కొంచెం కొంచెం చిన్న చిన్న ఆనందాల గురించి మనం ఇట్లా భిక్షాటన చేస్తూ ఉన్నాము. అసలు ఉనికి మొత్తం ఎక్కడున్నది? మన లోపట, మన లోపల దాగి ఉన్నది. మనం ఎప్పుడైతే మన డోర్ను ఓపెన్ చేసుకుంటామో మనం ఐశ్వర్యవంతులము, మనం మనం మన ఇదేందో మనకు అర్థమవుతూ ఉంటా ఉంటుంది అన్నట్టు. ఒక ఒక ప్రైమ్ మినిస్టర్ సరే ఒక చీఫ్ మినిస్టర్ సాధారణమైనటువంటి వ్యక్తిలాగా బ్రతికితే ఎంత గలీజ్ ఉంటుంది. ఒక చీఫ్ మినిస్టర్ అన్ని హోదాలు ఉన్నాయి, సాధారణ వ్యక్తిలాగా ఏం లేని వ్యక్తిలాగా బ్రతికితే ఎంత హోప్లెస్ ఉంటుంది. మనమంతా కూడా అంతే. మనమంతా చీఫ్ మినిస్టర్. మన మన సోల్ ప్రకారం ఆలోచిస్తే మనమంతా గొప్ప వాళ్ళమే. అంత గొప్ప స్థితిలో ఉండి కూడా మనం ఎట్లా బ్రతుకుతూ ఉంటామంటే చిన్న చిన్న ఆరోగ్యాల గురించి, చిన్న చిన్న వాటి గురించి, ఏదో మామూలు డబ్బు గురించి, చిన్న చిన్న సెటిల్మెంట్స్ గురించి, నీ ఫ్యామిలీ నీ ఆనందం నీకుంటేనే సరిపోతుంది. ఎవ్వరికి ఈర్ష ద్వేషాలతోని వీటితో ఇట్లా బ్రతుకుతూ ఉంటా అంటారు అన్నారు.
మనదేంది ఉన్నతమైనటువంటి స్థితి, ఉన్నతమైనటువంటి స్థితి. ఆ స్థితితోని మనం బ్రతుకుతే, సీఎం అయిన వాళ్ళు సీఎం లాగా బ్రతుకుతేనే దానికి ఒక అది అనేది ఉంటుంది, అవునా కదా?
అవును. అవును.
మన స్థితి మనం అంతా ఏమైనామంటే కోల్పోయినాం. ఎందుకు కోల్పోయినామంటే మనకు స్పిరిచువాలిటీ అనేది దూరంగా పెట్టబడ్డది. ఇప్పటికి కూడా ధ్యానం చేస్తారు అంటే ధ్యానం పెద్దవాళ్ళు చేస్తారు, ఇప్పటికి కూడా అంటూ ఉంటా అంటారు. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత అన్ని బాధ్యతలు అయిపోయిన తర్వాత ధ్యానం చేయడము, స్పిరిచువాలిటీ అనేది అనేది మనకు సమాజంలో ఉన్నది. నిజంగా సిక్స్టీ తర్వాత మనం ధ్యానం చేస్తామా? సిక్స్టీ తర్వాత ధ్యానం చేస్తామా? ధ్యానం చేయాలి అంటే శరీరంలో శక్తి కావాలి. అప్పుడు శక్తి ఎక్కడ ఉంటుంది? తిన్నదే అరగదు, అసలు తినాలంటే కూడా ఉండదు. ట్యాబ్లెట్లు వేసుకుంటున్నా కళ్ళకు చత్వారం వస్తుంది, పళ్ళు ఊడిపోతుంటా ఉంటది, మాట తొత్తుపోతూ ఉంటా ఉంటది, రెండు కళ్ళకు మూడు మూడో కాలు ఆడైతూ ఉంటా ఉంటది, బీపీ, షుగర్లు. అంటే మనకు సమాజం రాంగుగా గైడెన్స్ చేయబడ్డది. మన భారతదేశం అంటేనే యోగ భూమి, వేద భూమి, అవునా కదా?
అవును.
సో మధ్యలో వచ్చినటువంటి వ్యక్తులు వెస్ట్రన్ వెస్ట్రన్ వాళ్ళు వచ్చినటువంటి ఈ మన ఈ మొఘల్స్ అయినా వీళ్ళంతా కూడా మన యొక్క సంస్కృతిని రకరకాలుగా దెబ్బతీయడం అనేది జరిగింది. మన యొక్క ఉండేటువంటి విధానంలో అన్నీ కూడా స్పిరిచువాలిటీ దాగి ఉంటుంది. మనం అంతా దూరం అయిపోయినాం. ఇప్పుడు ఏం చేద్దాం? గడిచిందేదో గడిచిపోయింది, గడిచిందేదో గడిచిపోయింది. ఎప్పుడో రాజ్యాన్ని సైతం వదిలిపెట్టి ఇప్పుడు మనం వదిలిపెడతామా? చిన్న ఒక వస్తువును కూడా మనం పోనీయం, అవునా కదా? ఒక వస్తువు, ఒక స్కూటీ వదిలిపెట్టి వెళ్ళండి, స్కూటీ వదిలిపెట్టి వెళ్ళండి. రాజ్యం ప్రిన్స్, రాజకుమారుడు గౌతమ బుద్ధుడు భార్యను, పిల్లలు మొత్తం కింగ్డమ్ మొత్తం వదిలేసి ఒక భిక్షగాడిలాగా, ఒక యాచకునిలాగా చెట్లను పట్టుకొని తిరుక్కుంటూ రకరకాలైనటువంటి అప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారం ఎన్నో రకాలైనటువంటి పూజా విధానం అన్ని చేసిండు, అన్ని రకాలైనటువంటి సాధనలు చేసిండు. కానీ తృప్తి చెందలేదు, మనస్సు తృప్తి చెందలేదు, మనస్సు అనేది తృప్తి చెందలేదు, అంటే ఫుల్ఫిల్మెంట్ రాలేదు. ప్రయత్నాలు చేసి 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 నాతోని కాదు అని ఎప్పుడైతే మనస్సును నిష్క్రమించిన తర్వాత ఉదయించిందే ఎన్లైటన్మెంట్. ఆ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసనల పట్టుకున్న తర్వాత ఉదయించిందే ఆనాపానసతి. అప్పుడు ఆ బుద్ధుని శకం తర్వాత మళ్ళీ అంత విస్తృతంగా పరిచయం చేసిన వాళ్ళు ధ్యానంలో ఇవ్వలేరు, కేవలం మన పత్రిజీ సార్ మాత్రమే మళ్ళీ ఆనాపానసతి మెడిటేషన్ను మళ్ళీ తీసుకొచ్చిండు. ఇంతమంది బుద్ధులను తయారు కావడానికి ఇంతమంది వెజిటే ఎంతోమంది దేవుళ్ళు పుట్టిల్లిపోయిళ్ళు. ఇప్పుడు బ్రహ్మంగారైనా కానీ, షిరిడి సాయిబాబా అయినా కానీ, వేమన, గ్రేట్ గ్రేట్ ఫిలాసఫర్స్ Osho అయినా, మీకు తెలిసినట్టు జిడ్డు కృష్ణమూర్తి అయినా కానీ, రమణ మహర్షి అయినా కానీ వచ్చిళ్ళు వెళ్ళిళ్ళు. కానీ ఎవ్వరు కూడా ఇంత స్థాయిలో వెజిటేరియన్, ఇంతమంది వెజిటేరియన్ ఎవ్వరు కూడా మార్చలేదు. కేవలం మార్చిందంటే పత్రిజీ సార్. అంటే జీవహింసను కంప్లీట్గా అంటే సత్యాన్ని ఎప్పుడూ కూడా నక్కి నక్కి ఈ సంశయాలతో చెప్పొద్దు, ధైర్యంగా చెప్పాలి. ఆ ధైర్యంగా చెప్పిన వాళ్ళంటే పత్రిజీ సార్. ఇంత మెడిటేషన్ అయినా కానీ వెజిటేరియనిజం కానీ మనకు అందించినటువంటి అంత రెబల్గా జరుగుతున్నది అంటే కేవలం పత్రిజీ సార్ వల్లనే ఈరోజు అతి తక్కువ కాలంలోనే ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని, కింగ్డమ్ను సృష్టి సృష్టించిండు. Right, finally come to our topic. ఏం భావనతో బ్రతకాలి మనమంతా?
ఆత్మ.
ఆత్మభావనతో బ్రతకాలి. ఆత్మభావనతో బ్రతికినప్పుడు నీ సంశయాలన్నీ పోతాయి. ఫస్ట్ మెడిటేషన్ కుదరడానికి నియమాలు చాలా అవసరం. నియమాలు ఆహారం పట్ల, ఆలోచనల పట్ల, మాటల పట్ల. ఒక ఆలోచన ఆలోచించడానికి zero point four to zero point five volts of energy అనేది ఖర్చు గావించబడుతుంది. ఒక ఐదు నిమిషాలు సీరియస్గా ఆలోచించండి, ఎంబడి మీకు కళ్ళకు చీకటి వచ్చేసి అబ్బా కాఫీ టీ తాగాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అంటే మీరు ఆలోచించిందే కదా, ఊరికైనా వస్తున్నాయి కదా, ఆలోచించవచ్చు కదా. లేదు, ప్రతి ఆలోచనకు ఒక శక్తి అనేది ఉంటుంది, లిమిటెడ్ ఫ్రీక్వెన్సీ అనేది ఉన్నది. కాబట్టి ఆలోచనలు అతిగా ఆలోచించరాదు, ఓకే, అతిగా మాట్లాడరాదు, అతిగా అనవసరమైనటువంటి విని ఒక చాక్లెట్ పక్కింటి పిల్లగాడు ఒక చాక్లెట్ వేపర్ అయినా కానీ ఒక లేస్ ప్యాకెట్ తినేసి ఇంట్లో ఇంట్లో పడేస్తేనే మనం ఊకం, తీసుకొని బయటపడేయని చెప్పేసి అని అంటూ ఉంటాడు. ఒక చిన్న చాక్లెట్ కవర్కే ఒక లేస్ ప్యాకెట్కే పిల్లగాని పట్ల అంత సీరియస్ అయితేనే నీ హృదయంలో మొత్తం చెత్తనే, రాజకీయం గురించి, స్పోర్ట్స్ గురించి, అదని ఇదని మొత్తం ప్రపంచంలో ఉన్న చెత్త మొత్తం నీ హృదయంలో పారేసుకున్న తర్వాత ఎంత కంపు కొడుతుంది మన హృదయము. కాబట్టి ఏం తీసుకోవాలనో అదే తీసుకోవాలి, ఏం మాట్లాడాలనో అదే మాట్లాడాలి. అంతటి అవేర్నెస్ రావాలి అంటే ప్రతిరోజు ధ్యానం చేస్తూ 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 ఉండగా మనం ఏందో మనకు పరిచయం అవుతుంది. ఇన్ని రోజు మన శరీరం అనుకుని బ్రతికినాము. సో ఈ ఆలోచనలు అన్నిటి నుంచి కొంచెం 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 మన ఉనికి వైపు మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. ఎప్పుడు కూడా ఇట్లాంటి నియమాలు పా పొద్దున్నుండే ఉండాలి, ఉదయం లేచినప్పటి నుండి ఎప్పుడు కూడా ధ్యాన స్థితిలోనే ఉండాలి, ధ్యాన స్థితిలో ఉండే పని చేయాలి. యోగస్థ కురు కర్మాని, యోగంతో పనిచేయి. యోగస్థ కురు కర్మాని సంగం త్యక్వా ధనంజయ సిద్ధ్యాసిద్ధ్యో సమభూతో సమత్వం యోగ ఉచ్యతే. యోగంతోనైతే ఎప్పుడైతే మనం పనిచేస్తామో అందులో నుంచే నీకు ఆనందం వస్తుంది. యోగం తనువు, మనస్సు, బుద్ధి, ఆత్మ ఇవన్నీ కూడా ఎలైన్గా ఉండాలి మంచిగా. రైట్. ఒక ప్యాషన్, ఒక సింగింగ్ చేసేటువంటి వ్యక్తికి అతనికి ప్యాషన్ ఉందనుకోండి, ఎంత హ్యాపీగా పాడతాడు, సోల్తో పాడతాడు అన్నాడు. సో చేసేటువంటి మన పని రెగ్యులర్గా మనం పనిచేస్తుంటాం, భారభూతంగా చేయొద్దు, తప్పదురా ఇది కష్టంగా చేయొద్దు. అట్లా చేస్తే ఏమవుతుంది, అట్లా చేస్తే ఏమవుతుంది, నరకంగా మీరు పనిచేసి చూడండి, ఇబ్బంది తప్పదు అని మీ మైండ్ ఎట్లా పనిచేస్తుంటే అంటే దానితో దానితో పాటు మీ బ్లడ్ ప్రెషర్ చూసుకోండి, దానితో పాటు చిరాకు వస్తుంది, చింత వస్తుంది, ఎంబడే యాంగ్జైటీ వస్తుంటా ఉంటుంది, కడుపులో అది తిన్నన్నం అరగదు, అల్సర్ వస్తూ అల్సర్ ఫామ్ అవుతూ ఉంటా ఉంటుంది, తొందరగా టీ తాగుతాం, ఆటోమేటిక్గా సిగరెట్ తాగడం, ఇదంతా కూడా చైన్ సిస్టమ్ అన్నట్టు.
అల్సర్.
ప్రెషర్తో
ఇక బీపీ పెరుగుతూ ఉంటుంది, షుగర్ వస్తుంది, షుగర్తోని ఇంకోటి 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 రకరకాలుగా మనకు దసరాకు దీపావళి గిఫ్ట్ ఎట్లా వస్తూ ఉంటా అంటే ఇక ఇవి కూడా మస్తు ఉంటా ఉంటుంది వన్ బై వన్. కాబట్టి మంచిగా ఏ పని ఏ పని ఎంచుకున్నా ఫస్ట్ మీకు నచ్చిన పనే చేయండి, నచ్చిన పనే చేయండి. నచ్చిన పని కాకపోయింది అనుకో నచ్చినట్టుగా మార్చుకోండి, ఎందుకంటే దాని యొక్క ఇంపాక్ట్ పడేది మన మీదనే, ఎవరి మీదనో పడతలేదు. నచ్చినట్టుగా మార్చుకోవాలి, నచ్చినట్టుగా మార్చుకొని నిజంగా మాట్లాడండి, ఆత్మతోని మాట్లాడండి, ప్రేమగా మాట్లాడండి, పేరెంట్స్తోని మంచిగా స్పెండ్ చేయాలి, పిల్లలతోని. ఇట్లా అన్నిట్లలో నీకు ఆనందమే దాగి ఉన్నది అనుకోండి, మనకి ఇంకా బాధకి ఎక్కడ ఛాన్సెస్ ఉంటా అంటే. కాబట్టి యోగస్థ కురుకర్మ, యోగముతోని పని చేయాలి. సో what ever ఏది ఏమైనప్పటికీ కూడా ధ్యానం సర్వరోగ నివారణి సకల భోగకారిణి సత్యజ్ఞాన ప్రసాదిని అని చెప్పేసి అని పత్రి సార్ మనకు చెప్పిండు. ధ్యానంతోని ధ్యానం సర్వరోగ నివారణ, సకల రోగాలు పోతాయి. ఎందుకు అంటే నఖశిఖ పర్యంతం, నఖశిఖ పర్యంతం మొత్తం రెండు లక్షల డెబ్బై రెండు వేల ప్రాణనాడులు ఉంటాయి.
I won't accept accept.
నఖశిఖ పర్యంతం కాలిగోటి నుండి మొదలుకొని ఈ అప్పర్ ఈ వెంట్రుక దాకా టూ ల్యాక్
ధ్యానం సర్వరోగ ధ్యానం సర్వరోగ I won't accept because
yeah రెండు లక్షల డెబ్బై రెండు వేల ప్రాణనాడులు ఉంటాయి. ఇందులో నుంచి వచ్చినటువంటి బ్లాక్స్ రుగ్మతలే మనకు రోగాల రూపంలో మనకు బయటపడుతూ ఉంటాయి. అంటే ధ్యానం చేస్తే ధ్యానం చేస్తే ఎక్కడ ఎనర్జీ, ఎక్కడ నీకు లో ఎనర్జీ ఉన్నా కానీ automatically it can be heal అన్నట్టు హీల్ చేసేస్తుంది. అరే ఒక్క ఒక ఐదు పది నిమిషాలు లేట్ అయితేనే మనకు బ్రేక్ఫాస్ట్ లేట్ అయితేనే మనకు ప్రాబ్లం అవుతూ ఉంటా. అంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి ఏం తినకుండా ఏ విధంగా బ్రతుకుతున్నారు మరి వాళ్ళు యోగీశ్వరులంతా, అవునా కదా? ప్రాక్టికల్ ఇప్పుడు ఇప్పుడు ఎక్కడో చెప్పేది కదా, ఒక్కసారి హిమాలయకు మీకు ఉత్తరాఖండ్ అటు సైడ్ పోతే యోగీశ్వరులు ఎంతోమంది ధ్యానం చేసుకుంటూ ఉంటా అంటారు. ఏం తింటున్నారు, ఎట్లా బ్రతుకున్నారు, ఎట్లా కాస్మిక్ ఎనర్జీ ప్రాణశక్తితోని బ్రతుకుతూ ఉంటా అంటారు. ప్రాక్టికల్ ఎప్పుడే కానీ గురువులు చెప్పేటువంటి మాటలు మీరు నమ్మవలసిన అవసరం లేదు, మీరు నమ్మవలసినటువంటి అవసరం లేదు. ప్రాక్టికల్ చేయండి, ప్రాక్టికల్ చేస్తేనే మీకు అనిపిస్తేనే can forward. ధ్యానం సర్వరోగ నివారణ సకల భోగకరణ, సకల భోగాలు మనకు సిద్ధించుతాయి. ఎట్లా సిద్ధించుతాయి? నీ నీ సకల భోగాలన్నీ ఎట్లున్నాయి? ఒక ఉద్యోగం రావడానికైనా కానీ, ఒక కారు నీ ఇంటి ముందు రావడానికైనా, ఒక ఇల్లు నువ్వు కట్టుకోవడానికి ముందు ఆ ఇల్లు నీ హృదయంలో ఎట్లున్నది? ఆలోచనల రూపంలో ఉన్నది, అవునా కదా?
అవును.
ఆలోచనలు కాస్త సంకల్పాలుగా మారుతాయి, సంకల్పాలే మేనిఫెస్టేషన్ అవుతూ ఉంటాయి, అవునా కదా?
హ్మ్.
నీ సంకల్పాలకు బలం రావాలి అని అంటే, నీ మేనిఫెస్టేషన్స్ కావాలంటే నువ్వు అపారంగా ధ్యానం చేస్తే నీ సంకల్పాలకు బలం చేకూరుతుంది, ఎక్స్టర్నల్ ఎనర్జీ వచ్చేస్తుంది, అప్పుడు తొందరగా మేనిఫెస్ట్ అవుతూ ఉంటా ఉంటుంది. సో ఇట్లా నీకు కావాల్సినటువంటి భోగాలన్నీ కూడా నీకు సిద్ధించుతుంది. వీటితోనే ఆగద్దు మనము, ఇక్కడితోనే ఆగద్దు. మన లైఫ్ పర్పస్ ఏంటంటే, మన లైఫ్ పర్పస్ ఇది కాదు. మన లైఫ్ పర్పస్ ఏంటి? లైఫ్ పర్పస్ ఏంటి? ఎవ్రీ మెడిటేటర్, ముముక్షువుకి, సాధకునికి, మెడిటేటర్ లైఫ్ పర్పస్ ఏంటి? ఎన్లైటన్మెంట్ అనండి.
అంతే.
జ్ఞానోదయమే అనండి, జ్ఞానోదయమే
జ్ఞానోదయం.
జ్ఞానోదయమే ఏకైక విప్లవం.
ఏకైక విప్లవం. The one and only revolution is enlightenment.
The one and only revolution is Enlightenment.
Osho చెప్తాడు ఈ వర్డ్స్. ఎన్లైటన్మెంట్ అయితే, ఎన్లైటన్మెంట్ కాకముందుకు నీ యొక్క చిన్న గృహమే నీది, నీ బంధువులే నీ వాళ్ళు, నీ కుటుంబమే. ఎన్లైటన్మెంట్ అయితే ఈ ప్రపంచం మొత్తం ఆకాశం నీళ్ళులాగా తారసపడుతూ ఉంటాడు, ఈ భూమి మొత్తం సకల విశ్వం కూడా నీదనే ఓన్ ఫీలింగ్ వచ్చేస్తుంటే కళ్ళ ముందు కనిపించే ప్రతి వ్యక్తి కూడా నీ స్వరూపంగా ఒప్పిస్తూ ఉంటా ఉంటది. అప్పుడు నీ హృదయంలో నుంచి ఎంత ఆనందం పుట్టుకొస్తుంది చెప్పండి. యోగీశ్వరులు అందరూ అట్లే బ్రతుకుతున్నారు. పత్రి సార్ ఎందుకు మరి ఈరోజు ఇంత గ్రేట్ క్రియేషన్ చేస్తున్నాడు? పత్రి సార్ ఎప్పుడు చూసినా కానీ నా ప్రతిబింబంగా ఒప్పిస్తున్నాడు అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటాడు. తన స్వరూపంగా రిఫ్లెక్టెడ్ లాగా ఉన్నాడు అంతే. నువ్వు పోతే నీ ప్రతి స్వరూపంగా ఉంటావు. ఒక చిన్న పిల్లగాడు పోతే చిన్న పిల్లగాని రిఫ్లెక్ట్ లాగా ఉంటా అంటాడు. అంటే అంత యూనిక్ అండ్ అంత ఓపెన్ అయిపోయాడు. అక్కడ తను అంటూ ఏం లేదు. నేను అనుకుంటే ఒకటే, నేను తీసేస్తే విశ్వం మొత్తం కూడా మనమే అవుతూ ఉంటాము. కాబట్టి సత్యజ్ఞాన ప్రకాశిని అంటే ధ్యానంతో పాటు మనం జ్ఞానాన్ని సిద్ధింపజేసుకోవాలి. అదే మన లైఫ్ పర్పస్. ఇన్ని రోజులు సంసార జీవితంలో జీవించలు ఏమైనా కొత్తదనం ఉన్నదా? రొటీన్ చేసుకున్నాం కదా తప్పదు అనేతోనే చే చేస్తున్న తప్పించి కొత్తదనం ఉన్నదా? కొత్తదనం ఉన్నది. ప్రవహించే నది మన అంతర్భాగంలోనే దాగి ఉన్నది, మనమే దాని వైపు తొంగి చూడడం లేదు. ప్రవహించే నది మన అంతర్భాగంలోనే దాగి, మనమే ఆ కొత్తదనం వైపు చూడట్లేదు. అతిశ చెప్తున్నాడు, నువ్వు చూడగలిగితే, నువ్వు దర్శించగలిగితే హిమ బిందువులలో మహాసాగరం దాగి ఉన్నది అంటున్నాడు. నువ్వు దర్శించగలిగితే, హిమ బిందువులు అంటే ఏంటివి? మంచు చుక్కలు,
మంచు మంచు
మంచు బిందువు, చిన్న చిన్నవి డ్రాప్లెట్స్.
చిన్న చిన్న చుక్కలే. ఒక డ్రాప్ ఒక డ్రాప్ ఒక డ్రాప్ ఒక డ్రాప్ కలిస్తేనే చిన్న వాటర్ చాంబర్ అవుతుంది. కొన్ని వాటర్ చాంబర్లు కలిస్తేనే ఒక రివర్ అవుతుంది. రివర్ గంగా నది, సింధు నది, అవన్నీ కలిస్తేనే కదా మహాసముద్రం తయారైంది. సో నువ్వు దర్శించగలిగితే ఆ చిన్న బిందువులు అనుకుంటే మహాసముద్రం దాగి ఉన్నది.
అవును,
మనం కూడా మనం కూడా ఇప్పుడు వచ్చేటువంటి ఈ ధ్యానం ఎప్పుడైనా మనకు వినబడ్డా కానీ, ధ్యానం వినబడ్డా కానీ, సజ్జన సాంగత్యం, గంటల గంటల ధ్యానము, ఆధ్యాత్మిక గురువులు మనకు వినిపిస్తున్నారు అంటే we are the qualified. మీరు అందరు గట్టిగా క్లాప్స్ మీ అందరికి. Because of హన్మకొండలో ఎంతో మంది ఉన్నారు, హన్మకొండలో ఎంతో మంది ఉన్నారు, కానీ ఈ energy centre Kishan Reddy sir పెట్టారు. మీరు ఎందుకు అయ్యాలంటే మీరు అందరూ కూడా క్వాలిఫైడ్ అన్నట్టు, క్వాలిఫైడ్ పర్సన్స్. మీరు చూడగలిగితే హిమబిందువులలో మహాసముద్రాన్ని దర్శించవచ్చు. అందరు మామూలు స్థితులే కదా. మామూలు యోగి వేమన్ ఎవరు? మామూలు మనిషే.
మామూలు మనిషి.
తపస్సు చేసిండు, తపస్సు చేసిండు, దృష్టిని భూమధ్యంలో పెట్టి సాధించున్నారుడా, సాధన చేయరా, తత్వం ఏందో నీకే బోధపడుతుంది అని చెప్పేసి ఒక యోగీశ్వరుడు చెప్తే కూర్చున్నాడు. కొన్ని రోజులకు రోజులే గోచరించింది, గ్రేట్ ఫిలాసఫర్ అయిపోయాడు. అట్లనే జిడ్డు కృష్ణమూర్తి, రమణ మహర్షి ఏమున్నది, మామూలు వ్యక్తిగా వెళ్ళి ఆ కొండ మీద కూర్చున్నాడు. ఇలా ప్రపంచాన్ని మొత్తం కూడా అట్రాక్ట్ చేస్తున్నాడు, అట్రాక్ట్ చేసిండు. ఒక్క మాట కూడా మాట్లాడి గంటలు గంటలు స్పీచ్ ఇచ్చిండా? ఏం లేదు.
ఏం
ఇనుప ముక్క ఆకర్షించాలి అంటే ఈ అయస్కాంతం ఏం యాక్షన్స్ చేయాల్సిన అవసరం లేదు, తనకున్న పవర్తో అది ఆటోమేటిక్ అట్రాక్ట్ చేస్తుంది.
అట్లనే ఓషో అయిన రమణ మహర్షి, మలయాళ స్వాముల వారు, విద్యా ప్రకాశానంద స్వామి, కాశిరెడ్డి నాయన, త్రైలింగ స్వామి, మహావతార్ బాబాజీ, పరమహంస యోగానంద, యుక్తేశ్వరగిరి, వీళ్ళంతా సాధారణ మానవులుగా ఉండి యోగ పరంపరలో అపారమైనటువంటి సాధనలు చేసి విశ్వవ్యాప్తమైపోయిళ్ళు. ఈ విశ్వ విశ్వం యొక్క అంతరాలను అంతా యూనివర్సల్ సీక్రెట్స్ అన్ని గురించి యూనివర్సల్ అయిపోయింది అన్నట్టు. మనమంతా కూడా లక్ష్యం అది. మీరు అందరూ కూడా అదే కావాలని సర్వకాల సర్వ వ్యవస్థలో బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు.